ఎల్బీ నగర్లోని మన్సూరాబాద్ సహారా ఎస్టేట్లోనూ కూల్చివేతలు చేపట్టింది. ఎంపీ ఎమ్మెల్యే కాలనీలో పార్కు స్థలాన్ని కాపాడింది. మిథాలీ నగర్లో పార్కు స్థలాన్ని, బీజేఆర్ నగర్లో నాలా కబ్జాకు గురి కాకుండా రక్షించింది. ఇక గాజుల రామారం, మహదేవ్ నగర్లలో అక్రమంగా ఆక్రమించిన రెండంతస్తుల భవనాన్ని కూల్చివేసింది. అదే ఏరియాలోని భూదేవి హిల్స్ చెరువులో ఆక్రమణలను తొలగించింది. బంజారాహిల్స్లో ఆక్రమించుకున్న రెస్టారెంట్ భవనాన్ని కూల్చివేసింది హైడ్రా. చింతల్ చెరువులో కబ్జాలను క్లియర్ చేసింది. నందగిరి హిల్స్లో కబ్జాలను అడ్డుకునేందుకు వచ్చిన ఎమ్మెల్యే దానం నాగేందర్పై కేసు నమోదు చేసింది. రాజేంద్రనగర్ చెరువును ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్న ఎంఐఎం ఎమ్మెల్యే మోబిన్కి భవనాన్ని కూల్చివేసింది. అదే పార్టీకి చెందిన మరో ఎమ్మెల్యే మీర్జాబేగ్ ఆక్రమంగా నిర్మించిన రెండంతస్తుల భవనాన్ని తొలగించింది.